ఏ హలో మామ, అందరికీ నమస్తే. Welcome to Farming Creations. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మామ, అందరికీ ఫస్ట్ అయితే హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇంకా మన ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సంక్రాంతి రోజు కూడా ఖాళీ లేము, ఎందుకంటే ఒక కిరాయి వచ్చింది మా చిన్నది. అయితే మామ అయితే ట్రాక్టర్ తీసుకొని పోతున్నాడు దాన్ని మడికట్ల దున్నికైతే. ఇప్పుడు మన కిరాయి వచ్చింది కాబట్టి ఇప్పుడు మడికట్ల దున్నికైతే వచ్చినాము. దానికి కూడా ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తాం ముందు ముందు. కానీ ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరు మామ. నిన్న అయితే ఒక క్రేజీ అయితే బండి దిగబడ్డది ట్రాక్టరు, దాన్ని జేసీబీతో గుంజానికి అయితే పోయినాము. సో ఆ వీడియో కూడా హైలైట్ అంటే హైలైట్ వచ్చింది మామ. సో ఒక్కసారి ఆ వీడియో అయితే చెక్అవుట్ చేయండి ఛానల్లో, FARMING CREATIONS అని కొట్టినా వస్తుంది మామ, లేదంటే నా ఛానల్లోకి పోయి మీరు చూసినా కూడా వచ్చేస్తుంది మామ. సో అట్లా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. సో ఇప్పుడు బండి అయితే అటు పోతుంది మామ, బండి తీసుకొని పోయిండు మామ. సో ఫస్ట్ బండి కాడికి అయితే పోదాం మామ. పండగ రోజు కూడా తప్పుతలేదు మామ. మా సైడ్ అయితే అమ్మమ్మ వాళ్ళ సైడ్ మొత్తం అయితే ఏంటంటే ఈ బీఆర్ గ్రూప్ ఉంటుంది కదా మామ, వీళ్ళు వచ్చి నాటేస్తారు మాకు. ఏంటంటే వీళ్ళే అంటే వీళ్ళే నారు గుంజుకుంటారు, అట్లనే వీళ్ళే నారేసుకుంటారు. మనం ఒక్క పని చేయాల్సిన అవసరం లేదు మామ, మొత్తం వీళ్ళే ఎంత మొత్తం ఎకర్స్ ఉందో జీపీఎస్లో మొత్తం యాప్లో చూసుకుంటారు, చేసుకుంటారు. మా మామ అయితే వాడు పోతున్నాడు, మీకు చూపిస్తా. కానీ మొత్తం జీపీఎస్ ట్రాకర్ దాంట్లో అయితే చూసుకుంటారు, దాన్ని బట్టి పైసలు తీసుకొని వేసుకుంటారు మామ. వాడు బండి ఆపిండు, అసలు ఏమైందో చూద్దాం. పోతున్నాడు. సో ఇట్లా మా సైడ్ అయితే ఇట్లా బీఆర్ గ్రూప్ వాళ్ళు ఉంటారు. అప్పుడు అంటే ఊరోళ్ళు వేసేటోళ్ళు, ఇప్పుడైతే బీఆర్ గ్రూప్ వాళ్ళు వచ్చారు. ఆడ బండి అయితే ఏమో అయింది, అక్కడిక్కడ చేస్తున్నాడు దాన్ని, చూద్దాం. అగోరి పోతుండు బండి, కావాలని దాన్ని అక్కడిక్కడ తిప్పుతున్నాడు. ఫోర్ వీలు ముందల టైర్లు తిప్పిస్తున్నాడు. ఇగో ఈడ అంతా తిప్పింది. ఇగో ఇది మొత్తం ఆడి చేసే కథలే మా మామ. ఇగో మామ, ఇదంతా బీఆర్ వాళ్ళు వేసిందే. ఇగో ఇది నార్మల్ అంతా కనిపిస్తున్నాయి కదా, ఇదంతా బీఆర్ వాళ్ళు వేసిందే మామ. ఇప్పుడు దీనికి వీల్స్ ఎక్కించినాం కాబట్టి బండి మెల్లగా పోవాలి, రాళ్ళ పొంటి చూసుకొని. మెల్లగా పోకపోతే ఉన్న రీల్స్ కూడా పోతాయి. అగో ముందల టైర్లు తిరుగుతున్నాయి, పోదాం. అగో తిప్పుతున్నాడు రబ్బ రబ్బా. రప్ప రప్ప తిప్పుతున్నాడు ముందల టైర్లు. ఫోర్ వీల్ బండి మొత్తం గీసుకొని పోతుంది. ఇగో మీరు చూడుర్రి, ఆడ చూడుర్రి, మొత్తం గీసుకొని పోయింది. అగోరి మీ దగ్గర ఏ బండి ఉందో కింద కామెంట్ చేయరు మామ. అది నా బండి అయితే కాదు, మామది. ఇగో ఇదంతా అయితే ఇగో మొత్తం కనిపిస్తుంది, అది మొత్తం అయితే బీఆర్ఓలు వేసిందే. ఇప్పుడు కూడా బీఆర్ఓలు వేస్తారు. ఇగో దున్నుడు స్టార్ట్ చేసిండు. ఇప్పుడు ముందల వీలు తిరుగుతున్నాయి, అగో వెనకాల అయితే అస్సలు తిరుగుతలేవు. ఓన్లీ ముందల వీలు వేసినట్టున్నాడు, ఫోర్ వీళ్ళ ముందల వీలు దున్నుతున్నాడు.
हमारा బండి కూడా తిరుగుతుంది.
అంటే నాకు ఇంతకుముందు చిన్న డౌట్ ఉండే, ముందల వీళ్ళు చాలా బండ్లకి ఓన్లీ ఫోర్ వీళ్ళ ముందల వీళ్ళే తిరుగుతాయా లేదా మామ అని. అయితే ఇప్పుడు ఆ డౌట్ క్లియర్ అయింది, తిరుగుతున్నాయి ఓన్లీ ముందల వీళ్ళు కూడా. ఇప్పుడు దున్నుతాడు. ఇగో ఇది ఒక మడు ఉంది, అది ఒక తుకం మడు ఉంది, అది దున్నుతాడు. దాని తర్వాత ఇంకేమైనా స్టార్ట్ చేస్తుండు ఇక దున్నేది అయితే. దున్నుతున్నాడు మామ ఇది మొత్తం. అవో వాళ్ళే బీఆర్ గ్రూప్ వాళ్ళు. వాళ్ళు ఇంకా ఒక్కసారి వచ్చిర్రంటే ఇంక మొత్తం వాళ్ళే వేసుకుంటారు. మీకు ఎంత భూమి ఉందో అది మొత్తం చూపించేసిర్రు అనుకో, వాళ్ళు కొలత చేసుకొని వాళ్ళే వేసుకుంటారు. మీ సైడ్ అయితే ఊరోళ్ళు వేస్తారా, లేదంటే మీ సైడ్ ఇట్లా బీఆర్ గ్రూప్ వాళ్ళు దిగుతారా? నాకు కామెంట్ చేయర్రి. అండ్ అట్లనే మీ బండి ఏదో కూడా కామెంట్ చేయర్రి. అగో ఆడికి పోయి ఆపేసిండు, మాట్లాడుతున్నాడు ఆడికి పోయి. మనం కూడా పోదాం, ఒడ్డు మీదకి వెళ్ళి పోదాం. మనకు కూడా నారు కావాలమ్మా. కొద్దిగా వెనకాల పొలం కేసే ఉంది, అప్పటి వరకు నేను ఉంటాను, హైదరాబాద్ వెళ్ళిపోతానో కూడా తెలియదు. ఈరోజు సంక్రాంతి అయినా పని చేపిస్తారు, ఏం చేద్దాం, పోదాం ఫస్ట్ అయితే.
डाल लो, उसका पैसा क्या है? यात्री तो दे दे, मैं तो दे दे। 1 एकड़, ठीक है।
మొత్తం చూపిస్తా చూడుర్రి ఇప్పుడు మీకు.
पूरा कबाड़ दे, पूरा कबाड़ दे, कबाड़ दे, पूरा लेके आके ट्राली लाके वहाँ रख दे।
వీళ్ళదేమో మొత్తం బీఆర్ గ్రూప్ ఇక వీళ్ళే తీసుకుంటారు. ఇక ఇదంతా వీళ్ళే వేసిర్రు, ఇక అనిపిస్తుంది అది మొత్తం వీళ్ళే వేసిర్రు. ఇగో మొత్తం వీళ్ళే వీక్కుంటారు. పొద్దుగాల వస్తారు 6 గంటలకి వచ్చి మొత్తం చేసుకుంటారు. ఓ నారు దీనిలో మిగిలితే మాకు కావాలి, అందుకోసమనే.
6 एकड़ है।
ఇప్పుడైతే ఇదంతా కొడుతురు మామ, మొత్తం అయితే ఇగో కొట్టుకుంటూ వస్తుండు. దీన్ని మొత్తం దున్నే వరకు ఎంత టైం, దాదాపు ఎంత టైం పడుతుంది అంటే ఇంకా అర్ధ గంట, గంట పట్టొచ్చు. మళ్ళీ తుకమ్మాడి కూడా దున్నాం, దీంట్లో నారైతే మాకు కూడా నారు కావాలి కదా. ఓ బండి పికప్ కూడా మస్తు ఉంటుంది. మాది first Massey Ferguson two wheel drive ఉండే, కానీ ఇప్పుడు ఫోర్ వీల్ డ్రైవ్ తీసుకున్నాం అట్లానే.
మామ, మా మామ అయితే దున్నుతున్నాడు ఇప్పుడైతే. మా మామ దున్నేది అయితే ఇప్పుడు వరకు మీరు చూసిర్రు కదా. దీనిలో అయితే మనం దున్నితేనే మజా ఉంటుంది, కానీ మనకైతే మా మామ ఇస్తలేడు. ఎందుకంటే ఇది మనది కాదు కాబట్టి, కిరాయికి దున్నుతున్నాం కాబట్టి నాకైతే ఇస్తలేడు. సో ఇంకా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఈ వీడియో అయితే సంక్రాంతి రోజు, ఈరోజు సంక్రాంతి అంటే ఎట్లన్నా ఎడిటింగ్ చేసి ఈవినింగ్ వరకు అయితే ఈ వీడియో అయితే పెట్టేస్తా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మామ. ఇంకొచ్చే వీడియోలో అయితే కలుద్దాం. Take care, bye bye.
Audio Jungle.